హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రులలో రెండవ రోజున బ్రహ్మచారిణి దేవిని పూజిస్తారు. ఆమె దుర్గాదేవి యొక్క నవదుర్గా రూపాలలో రెండో అవతారం. బ్రహ్మచారిణి అంటే గురువు వద్ద దీక్ష తీసుకుని బ్రహ్మచర్యం పాటించే అంకిత భావం గల విద్యార్థిని అని అర్థం. ఈ రూపంలో దేవి రుద్రాక్షమాల మరియు కమండలం, నీటి పాత్ర ధరించి ఉంటుంది. జ్ఞానం, తపస్సు మరియు కఠోర దీక్షను ఆమె సూచిస్తుంది. బ్రహ్మచారి దేవి ప్రాముఖ్యత: జ్ఞానం. బ్రహ్మచారిణి అంటే జ్ఞానం, విద్యాభ్యాసంతో సంబంధం ఉన్న దేవత అని అర్థం. తపస్సు. ఈ దేవి కఠినమైన తపస్సు, దీక్షల ద్వారా దైవత్వాన్ని సాధిస్తుంది. ఆమె నీడా నీడారంభంగా త్యాగానికి ప్రతీక. నవదుర్గ. నవరాత్రులు తొమ్మిది రోజులలో దేవిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. బ్రహ్మచారిణి ఆ నవదుర్గలలో రెండవది. ఆరాధన. నవరాత్రులు రెండవ రోజున దుర్గామాత బ్రహ్మచారిణి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణిని పూజించడం వల్ల భక్తులకు జ్ఞానం, తపస్సు మరియు నిగ్రహం లభిస్తాయని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.